హరే కృష్ణ అందరికీ. లాస్ట్ షార్ట్లో చెప్పినట్టు ఒంటిమిట్ట గురించి తెలుసుకున్నాం. చైత్ర పౌర్ణమి రోజు ఎందుకు కళ్యాణం జరుగుతుంది, ఒంటిమిట్ట శిలపైన ఎందుకు ఆంజనేయ స్వామి ఉండడో చెప్పుకున్నాం. ఫస్ట్ చైత్ర పౌర్ణమి రోజు ఎందుకు కళ్యాణం జరుగుతుందో చెప్పుకున్నాం. అందరికీ తెలిసే ఉంటది, క్షీరసాగరం మధురం జరిగేటప్పుడు లక్ష్మీదేవి అక్కడ పుడుతుందని. ఆ తర్వాత నారాయణుడు లక్ష్మీదేవిని భార్యగా ఒప్పుకుంటాడు. లక్ష్మీదేవి చంద్రుడితో అంటుంది, నా పెళ్లి నేను ఇక్కడ చూడలేకపోయాను కదా అంటే, చంద్రుడు వచ్చేసి నీ పెళ్లి త్రేతాయుగంలో అంగరంగ వైభవంగా చైత్ర పౌర్ణమి వెన్నెల్లో కళ్యాణం జరుగుతుందని చెప్పేసి చెప్తాడనమాట చంద్రుడు. అందుకనే ప్రతి ఏటా ఒంటిమిట్టలో కళ్యాణం ఖచ్చితంగా జరుపుతారు. ఇంకా లక్ష్మీదేవి రూపే కదా సీతమ్మ కూడా, అందుకనే ఇంకా సీతారాముల కళ్యాణం అంత వైభవంగా జరుగుతుంది, అంత లైటింగ్లలో అంత సెట్టింగ్స్లలో. ఇంకా ఒంటిమిట్ట విషయానికి వస్తే అరణ్యమాసంలో సీతారాముల లక్ష్మణులు ముగ్గురు కలిపి ఇక్కడికి వస్తారనమాట కడపలేకి. ఇప్పటికి ఇంకా ఒంటిమిట్ట అనే పేరు కూడా లేదనమాట. కడపకు వచ్చినప్పుడు అప్పుడు చాలా ఎండలు అనమాట. ఇక్కడంతా ఏంది ఇలా ఉంది, జన సంచారమే లేదు, పక్షులకి జంతువులకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పేసి దాహం కోసం సీత ఇంకా రాముణ్ణి లక్ష్మణుని అలా అడిగింటది. అవును అనేసి రాముడు లక్ష్మణుడు ఇద్దరు కలిసి బాణాలతో రెండు కన్నాలుగా పడతాయి. వాటిని రామకీర్తం లక్ష్మణ కీర్తం అంటారు. ఒంటిమిట్ట నుంచి ఒక 200 మీటర్లు ఉంటది అంతే. అక్కడ నుంచి వెళ్తా ఉంటే ఒక యాగం జరుగుతూ ఉంటది, ఋషులు చేస్తూ ఉంటారు. అక్కడ రాక్షసులంతా భంగం చేస్తూ ఉంటాయి. అందుకనే పిడికత్తితో ఆ రాక్షసుల్ని చంపుతారు. అందుకే ఒంటిమిట్టలో రాముడు వారికి బాణంతో పాటి అందుకనే పిడికత్తి కూడా బొడ్డులో ఉంటుందన్నమాట ఇక్కడ. ఇంకా అరణ్యవాసంలో ఇలాగా వచ్చినప్పుడు ఇట్లా హెల్ప్ చేసినాడు కాబట్టి వాళ్ళ గుర్తుగా ఇంకా ఆ ఋషులు సీతను రాముణ్ణి లక్ష్మణ్ణి ఒక శిలపై చెక్కొని వాటిని పూజిస్తా ఉంటారు. అది కూడా ముగ్గురిని ఒకే శిలపైన ఉంటది. అందుకనే ఆ శిలపైన హనుమంతుడు ఉండడు. అప్పటికే హనుమంతుడిని కలవలేదు కాబట్టి. చాలా యుగాల తర్వాత జాంబవంతుడు దేవుడి అనుగ్రహం కోసం తపస్సు ఆచరిస్తా ఉంటాడు. అది ఎక్కడో కాదు, ఒంటిమిట్ట దగ్గర కొంచెం దూరంలో మీరు చూస్తే పైన ఒక గుట్ట పైన తాపలేసి ఉంటాయి. దేవుడు కూడా అక్కడ అనుగ్రహిస్తాడు. ఇంకా వచ్చి అన్ని కోరికల్ని తీరుస్తాడు. జాంబవంతుడు నీ భక్తుల్లో ఎవరైనా నిన్ను కోరుకున్నా నువ్వు నిన్ను పిలిచినా అలాగనే అనుగ్రహించాలా అని చెప్పి చెప్తాడు. అందుకనే నీ రూపంని నేను ఇక్కడ ప్రతిష్ఠిస్తాను అని చెప్పేసి దేవుడి దగ్గర మాట తీసుకుంటాడు. ముందున్న ఋషులు ఒక శిలని పూజిస్తా ఉన్నారు కదా, ఏకశిలని, దాన్నే జాంబవంతుడు ఇక్కడ పెడతాడనమాట. అందుకనే కడపని ఏకశిలా నగరం అని పిలుస్తారు. అందుకనే హనుమంతుడు దానిపైన ఉండడనమాట. ఇప్పుడు ఒంటిమిట్ట అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకున్నాం. ఒంటెడు మిట్టడు అని చెప్పి ఇద్దరు దొంగలు ఉండేవాళ్ళు. ఆ దొంగలు దొంగలిచ్చిందంతా ఇక్కడ ఒంటిమిట్టలో ఉండే చిన్న గుడిలో పెట్టుకునే వాళ్ళు. అప్పుడు చిన్న గుడి ఉండేది కాబట్టి దేవుడే ఇలాగా అంటాడనమాట వాళ్ళతో, ఒంటెడు మిట్టడు మీరు ఇలాగా తప్పు పనులు చేయకూడదు కదా అని చెప్తే వాళ్ళు కూడా రియలైజ్ అయిపోయి మంచిగా మారాలని డిసైడ్ అవుతారు. ఇప్పట్లో ఎవరైతే రాజు ఉన్నారో వాళ్ళ రాజు దగ్గరికి వెళ్ళిపోయి ఇట్లా దేవుడికి నేను కూడా సహాయం చేస్తా గుడి కట్టే దాంట్లో అని చెప్పేసి దేవుడికి గుడి అంతట్లో ఇంకా హెల్ప్ చేస్తారు. అందుకనే ఒంటిమిట్ట అనే పేరు వచ్చింది, ఒంటెడు మిట్టెడు వల్ల.
అందరికీ జై శ్రీరామ్. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.